తక్షకుడి మనసంతా విచారంగా ఉంది. యజమాని కుటుంబం పల్లెకి వెళ్లి 2 రోజులు నిండిపోయింది. నౌకర్లు మాత్రం ఉన్న ఆ బిల్డింగ్కి ఎప్పట్లా తక్షకుడు కాపలా ఉన్నాడు. కానీ అతడి మనసేమీ బావుండలేదు. సరిగ్గా ఆ మూడో రోజు సాయంత్రం తక్షక అన్న పిలుపు. చప్పున గెస్ట్ హౌస్లోంచి బయటకొచ్చాడు తక్షకుడు. నాగసిద్ధి నమస్కరించాడు. తల అడ్డంగా తిప్పుతూ, నువ్వు విఫలమయ్యావు తక్షక అన్నాడు. తక్షకుడు తలంచుకున్నాడు. నీకు అప్పగించిన పని పడరాని వాడి కంటే పడింది రహస్యం, అవునా? తక్షకుడు మాట్లాడలేదు. నీకు శిక్షేమిటో తెలుసా? భయంగా చూశాడు. చావు. బిగుసుకుపోయాడు తక్షకుడు. నువ్వు సాక్ష్యంగా మిగలడం నాకిష్టం లేదు, అది చాలామందికి నష్టం అంటూ ఓ సీసాని అందించాడు. పాలిపోయిన మొహంతో అందుకున్నాడు తక్షకుడు. అన్ని రోజుల తన నిజాయితీ, కఠిన పరిశ్రమ, సేవ ప్రయోజనం శూన్యమైపోయాయని అర్థమైపోయింది. తన కోరికలు, ఆశలు చంపుకోవాలి, చచ్చిపోవాలి. తక్షకుడికి దుఃఖం వచ్చింది. దీనంగా చూశాడు నాగసిద్ధి వైపు. నిర్లిప్తంగా చూస్తూ, ఆ భగవంతుడు కూడా నిన్ను క్షమించలేడు తక్షక చెప్పాడు. ఈ విషం నాగినిది చెప్పాడు తక్షకుడు. నాగిని గుర్తొచ్చింది. తక్షకుడు కదిలి లోపలికి వెళ్ళాడు. నాగసిద్ధి కొద్ది దూరం వెళ్ళి దేనికోసమో నిరీక్షిస్తున్న వాళ్లా నిలబడ్డాడు. ఓ 20 నిమిషాల తర్వాత లోపల నుంచి కేకలు, సందడి వినిపించింది. తక్షకుడి శవాన్ని చూసుంటారు. కదిలిపోతూ మూడో బలి ముగిసింది. మళ్లీ మంగళవారం రావడానికి 5 రాత్రుళ్ళు 5 పగళ్ళు గడవాల్సింది అనుకున్నాడు. అయితే మూడో బలికి సర్పిణిగాక నాగరాజు నిర్వహించడం అన్నది అతడికే కాదు, ఒక్క మరణించిన రామశేషుకు తప్ప ఎవరికీ తెలియని సంగతి. తోటలో ఆ పువ్వుని చూస్తూ ఓ విధమైన ఉద్విగ్నతకి లోనయ్యాడు రాజప్రహ్లాద. పుట్టలోని నాగు బయటికెళ్లి రావడం చూసి నా కాళ్ళు చేతులు ఆడలేదు బాబుగారు, కేశవులు భయంగా చెప్పాడు. మనం దాని జోలికి వెళ్ళకపోతే ఏం చేయదు కేశవులు అన్నాడు. అయినా పాముని పక్కనుంచుకునుంటే భయం కాదా బాబు? నిన్న ఆదిశేషు తండ్రి పాముకాటుతో పోయాడన్నప్పటినుంచి మనసు మనసులో లేదు. అంత భయంగా ఉంటే కొద్ది రోజులు రెస్ట్ తీసుకో చెప్పి కదిలాడు. బిత్తరపోయాడు కేశవులు. అంటే తను ఉండకపోయినా పర్వాలేదు, పాము పుట్టలో పుట్ట తోటలో ఉండాలన్నమాట. ఓహ్, రాజప్రహ్లాద సర్పాభిమానం అద్భుతం కామెంట్ చేశాడు మాయ. విచిత్రంగా ఉంది అన్నాడు గురుడు. ఎందుకు విచిత్రం? ఒక్కో మనిషికి ఒక్కో పిచ్చుంటుంది. అలాంటిదే ఈ పాముల పట్లున్న ఆసక్తి అని ఎందుకు అనుకోరు? ఈ మాటలతో ఇద్దరూ చప్పున తిరిగి చూశారు. ఎప్పుడొచ్చిందో సంజన అక్కడుంది. తన పొరపాటు అర్థమైంది. ఎవరి పిచ్చి వారికి ఆనందం కావచ్చు, అది పక్కవాళ్ళకి సమస్య కారాదు.
ముఖ్యంగా 10 మందిలో ఒకరికైనా సబబైందనిపించాలి. కానీ ఈ ఆసక్తి 1000 మందిలో ఒక్కరు కూడా నచ్చదే మాయ చెప్పాడు. కావచ్చు, ఇదాయన వీక్నెస్. అది వెర్రితలలు వేస్తే ముప్పు తప్పదు. అంటే? అతడు మాట్లాడలేదు. మీ మనసులో ఉన్నదేమిటో చెప్పొచ్చుగా. నాన్నగారు పాముని పెంచినా అభిమానించినా అది ఇబ్బందైనా సమస్య అయినా దానికి గురవుతోంది ఇప్పటిదాకా మా కుటుంబ సభ్యులు మాత్రమే అని నేనంటే మీరేమంటారు? ఏమీ అనడానికి వీల్లేని పరిస్థితి. స్పష్టంగా చెప్పండి. నిన్న ఆదిశేషు ఇంటి దగ్గర కూడా ఏదోలా మాట్లాడారు. ఆ రోజు ఆగ్రాలో కనిపించినప్పుడు పాములతో కొందరు ప్రయోగాలు చేస్తున్నారన్నారు. ఎవరు, ఏంటి? దానికంతా స్పష్టమైన జవాబు నా దగ్గర లేదు. తెలుసుకోవాల్సిన బాధ్యత మాత్రం నా మీదుంది. మీ మేనమామ రవిచంద్ర, అతడి కూతురు గంధర్వని కాటువేసింది ఒక సర్పం. అది శ్వేతనాగు. ఈ రెండు చోట్ల సర్పిణి ప్రత్యక్షమైంది. ఇక్కడ తను ప్రత్యక్షమైందా లేదా అన్నది చెప్పడానికి రామశేషుకి అవకాశం లభించలేదు. చూసిన వాళ్లు మరెవరూ లేరు. ఈ హత్యా పరంపర ఇక్కడ కూడా కొనసాగుతుందని భావించే ఇక్కడికొచ్చారా? దానికి స్పష్టంగా జవాబు చెప్పకుండా ఇక్కడ ఏదైనా తెలుస్తుందేమోననొచ్చాను చెప్పాడు. సంజన మొహంలో అయోమయం. ఇలా అంతా మా బంధువులు సన్నిహితులకి జరుగుతుంటే ఎవరైనా మా పట్ల ప్రతీకారంతో ఉన్నారా? ప్రతీకారంతో ఉన్నవారు, పగని నింపుకున్నవారు మీలోనే ఉన్నారో ఎవరికి తెలుసు? నర్మగర్భంగా అన్నాడతను. అంటే? మిస్ సంజన, నేను మీకు చెప్పగలిగిందొకటే. నా మాటల్ని విశ్వసించి ఈ విషయాన్ని రహస్యంగా ఉంచి నాగవిహార్లోని వారిని గమనించడం ప్రారంభించండి చెప్పాడు. ఆమె నిశ్చేష్టురాలై, అంటే అంటే మీరు అనుమానిస్తోంది మా ఫలానా అని నేను అనడం లేదు. మీ వ్యక్తిత్వం గురించి తెలిసిన నేను ఇంత ధైర్యంగా మీ సహాయాన్ని కోరగలుగుతున్నాను స్ఫుటంగా చెప్పాడు. సంజన నిశ్శబ్దంగా ఉండిపోయింది. నాకెలాంటి సహాయం అవసరమైనా మీరు సహకరించాలి. ఏం? ఆమె తల ఊపింది. ఆమె మొహంలో నీలి నీడలు. నా మాటలు గుర్తుంచుకోండి అంటూ కదిలిపోయాడు. బాబాయ్ అన్నాడు రాజప్రహ్లాద ఆనందంతో. నువ్వొచ్చావని తెలిసింది రాజప్రహ్లాద, పరిగెత్తుకొచ్చాను చెప్పాడాయన. దాదాపు 75 ఏళ్ల వృద్ధుడు. పండిపోయిన గెడ్డం మీసాలు, చేతిలో అలంకారప్రాయంగా ఉన్న బంగారు పొన్నుకర్ర, ఆరోగ్యవంతమైన దృఢమైన పచ్చని దేహం, మళ్లీ మళ్లీ చూడాలనిపించేలా తొలిచూపులోనే గౌరవం పుట్టించేలా ఉన్నాడాయన. రాజప్రహ్లాద ఆయన్ని లోపలికి తోడుకుని వెళుతుంటే ఎవరు అన్నాడు గురుడు. పక్కనే ఉన్న జమ్మలపల్లె జమీందారు, అంటే మాజీ జమీందారన్నమాట. రాజప్రహ్లాద గారి తండ్రి చాలా సన్నిహిత మిత్రుడు, బంధుత్వం కూడా ఉంది మోహన్ చెప్పాడు. పేరు మృత్యుంజయరావు గారు.
ఈ వివరాలన్నీ మీకెలా తెలుసు? మాయ అడిగాడు. మీకంటే కొద్ది ముందే వచ్చాను కదా, కొన్ని వివరాలు తెలుసుకోగలిగాను చెప్పాడు. అలాగా, వీళ్లంతా సర్పద్వేషులని విన్నాం. అతడు చెబుతుంటే భార్య అందుకుని, ఒకళ్ళ వ్యక్తిగత విషయం గురించి మనం మాట్లాడుకోరాదు అంది మందలింపుగా అంటున్నట్టు. ఆమె మొహంలో అయిష్టం. తనే లేస్తూ బయటికెళదాం మోహన్ అంది. పద అన్నాడతను. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. ఈ అమ్మాయి టీనేజ్లో ఉందేగాని చాలా పెద్దరికాన్ని ఆపాదించుకుని కనబడుతోంది మాయ కామెంట్ చేశాడు. ఎవరితోనూ కలిసినట్టు కనబడదు, కలవడం ఇష్టమైనట్టు కనపడదు. అతడు ఎవరితో పెద్దగా మాట్లాడడమూ ఇష్టం ఉన్నట్టు కనపడదు గురుడు చెప్పాడు. దానికి కారణం ఆమె స్వభావం కావచ్చు, లేదా బలమైన కారణం ఉండొచ్చు. వీళ్లంతా సర్పద్వేషులు కావడం ఏమిటి? గురుడు ఆశ్చర్యంతో అన్నాడు. రామశేషు మరణం తర్వాత జనాలు ఏదోలా మాట్లాడుకోవడం విన్నాం, అదేదో తెలుసుకోవడం అంత కష్టమవుతుందనుకోను అన్నాడు మాయ. అది ఎంత కష్టమో వాళ్ళకి తర్వాత తెలిసొచ్చింది. నా మనసంతా దిగులు దిగులుగా ఉంది నాగు అంది సర్పిణి. ఎందుకు అన్నాడతను ఆమె గులాబీ బుగ్గల్లోని సౌందర్యాన్ని గమనిస్తూ. మూడో బలిని నాగదేవత తరపున నేనే స్వీకరించలేకపోయానే అని. గురుడు చెప్పినట్టు చేయడం మాత్రమే నీ బాధ్యత, తను చెప్పినట్టు అంతా జరిగింది కదూ అన్నాడు నాగరాజు. అతడి మనసులో ఎంతో ఆనందం. మూడో బలిని తను నిర్వహించగలిగాడు. నాగసిద్ధి అందించిన వర్తమానాన్ని సర్పిణికి అందకుండా చేసి తను పాల్గొన్నాడు. కాని గురుదేవుడి 9 బలులు నా ద్వారా పూర్తి చేయమన్నట్టు చెప్పాడు కదా. కావచ్చు, తర్వాత తన నిర్ణయం మారుండొచ్చు కదా. అలా ఎప్పుడూ నిర్ణయాలు మార్చుకునే వ్యక్తి కాదు. ఒకసారి ఓ నిర్ణయం తీసుకుంటే అదలా జరిగిపోవలసిందే అందామె. ఎల్లప్పుడూ అలా జరగదు కదా అన్న నాగరాజు మనసులోనే అనుకున్నాడు. నాగరాజు శక్తి తక్కువ కాదు సర్పిణి, ఇక అతడిదే ప్రముఖ పాత్ర అని. ఆమెని ఆ ఆలోచనలోంచి తప్పించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ తను నాగసిద్ధితో మాట్లాడే పరిస్థితి రాకూడదు. సర్పిణి, నీ సౌందర్యం నా మతి పోగొడుతోంది అన్నాడతను. సర్పిణి అతడి వైపు చూసింది. అతడి కళ్లల్లో కాంక్ష. పక్కకి జరిగి ఆమె చేయి పట్టుకున్నాడు. అతడిలోని వేడి వాంఛని తెలుపుతూ మండుతోన్న స్పర్శ. అతడిలా బయటపడ్డం ఇదే మొదటిసారి. 9 మంగళవారం రాత్రులు పూర్తయ్యేదాకా నేను కన్నె సర్పిణిగానే ఉండాలి నాగు, నీకు తెలుసుగా అంటున్న ఆమె నీలి కళ్లల్లో దోబూచులాడుతున్న సిగ్గు దొంతరలు. అతడు చొప్పున ఆమె చేతిని వదిలేశాడు. గుర్తుంచుకోనాగు, నువ్విక్కడ ఏ విషయంలోనూ తొందరపడరాదు హెచ్చరికగా అంది. అతడు తల ఊపాడు. కాని అతడి శరీరం వాంఛతో రగిలిపోతోంది. ఆ కోరిక అన్నది ఓసారి కలగనే రాదు. ప్రారంభమయ్యాక అది మనిషిని విచక్షణారహితుణ్ణి చేస్తుంది. ఇది సర్పిణికి తెలియని మరో విషయం. నాలుగో బలి? సర్పిణి అడిగింది. మృత్యుంజయరావుది చెప్పాడు నాగరాజు. నాదస్వరం విన్న నాగులా తలూపిందామె ఉత్సాహంతో.
నీ అభిరుచిని, ఆసక్తిని, అభిప్రాయాన్ని, ముఖ్యంగా ఇద్దరిని కాదనడానికి వీళ్ళంతా ఎవరు అన్నాడు మృత్యుంజయరావు. నన్ను అర్థం చేసుకున్నందుకు కృతజ్ఞతలు బాబాయ్. కొద్ది రోజుల పాటు మీరిక్కడే గడపచ్చు కదా అన్నాడు రాజప్రహ్లాద. ఆయన గాఢంగా నిట్టూర్చి, ఉంటాను రాజప్రహ్లాద, ఒంటరితనంతో విసిగాను చెప్పాడు. మీ ఒంటరితనాన్ని తలుచుకుంటే నాకు భయంగా అనిపిస్తుంది. అయినా మీరెక్కడికి రారు పెద్దమ్మగారిలా చెప్పాడు. ఆయన మళ్లీ నిట్టూర్చి, నాగవల్లీదేవి ఎలా ఉంది మెల్లగా అడిగారు. ఆవిడ తొణకదు, నవ్వుతూనే ఉంటారు. కానీ సర్పాల పట్ల ఆవిడలోని వ్యతిరేకత, అయిష్టం తొలగిపోనేలేదు చెప్పాడు. భయం కూడా కావచ్చు కదా అంటున్న అతని మొహంలోకి విషాదం తొంగి చూసింది. ఆమెకి జీవితమే లభించకుండా పోయింది కదూ అన్నారు. ఈసారి రాజప్రహ్లాద తలూపాడు. ఈ జీవితాన్ని ముగించే లోపల తననోసారి చూడాలనుంది చెప్పాడాయన. తనిక్కడికి రాదు, రండి బాబాయ్ వెళదాం తలూపాడు. బుస్మన్న భయంకరమైన చప్పుడు. ఇద్దరూ ఉలికిపాటుతో చూశారు. ఎందుకో రౌద్రంతో ఊగిపోతోంది నల్లనాగు. సంజన మాయ మాటల గురించే ఆలోచిస్తోంది. ఎవరి గురించి అతడి అనుమానం? ఎందుకోసం ఇదంతా జరుగుతోంది? ఎంత ఘోరమిది! రామశేషు డెడ్ బాడీ గుర్తుకొచ్చింది. గుర్తు తెచ్చుకోవడం ఇష్టం లేక తల విదిల్చింది. ఇంకా ఏం జరుగుతుంది? ఆలోచిస్తున్న ఆమెకి వినిపించాయి ఆ మాటలు. పాముల మధ్య ఉండడానికి నేనెప్పుడూ భయపడను. ఈ మనుషుల్ని చూస్తేనే నాకు భయం. అది శుభాంగి గొంతుగా గుర్తించింది. అంటే పూర్వజన్మలో నువ్వు నాగకన్యవే ఉంటావు. మోహన్ జోక్ చేస్తున్నాడు. జోక్ కాదు, నాకు భయంగానే ఉంది. అనుకున్నది అనుకున్న ప్రకారం జరిగితే బావుండు. ఇక్కడ ఎవరికి ఏ అనుమానం వచ్చినా ప్రమాదమే అంటోంది దిగులుగా. అయితే రాజప్రహ్లాద్ గారితో చెప్పి ఆ నాగిని ఇప్పించమంటావా? హాయిగా ఆడుకోవచ్చు నువ్వు. నా భయాన్ని సీరియస్గా ఆలోచించు కసిరినట్టుగా అంటోంది. ఈ సంభాషణ చాలా విచిత్రంగా అనిపించింది సంజనకి. నాగవిహార్ రెండో అంతస్తులో తోటని పెంచబడిన బాల్కనీ అది. దూరంగా ఉండు, చిన్న స్పర్శే అగ్నిని రగిలిస్తోంది, జ్వాలల్ని పుట్టిస్తోంది. నువ్వు ఓపిక పట్టాలి అంటోంది శుభాంగి. నా వల్ల కావడం లేదు, ఏం చెయ్యాలో అతడి కంఠంలో కాంక్ష. చప్పున అక్కడి నుండి కదిలొచ్చేసింది సంజన. అక్కడ ఓ పూలపొద చాటు నుంచి ఆ జంటనే గమనిస్తున్న కళ్ళు అవి నాగేంద్రవి. ఆదిశేషు ఇంటి పైకప్పులో ఉన్న తాచు మెల్లగా కింద పడింది. ఆదిశేషు భార్య శివలక్ష్మి అక్కడ మంచం మీద పడుకునుంది. ఆదిశేషు బయట కూర్చుని తండ్రి కర్మకాండ గురించి బ్రాహ్మడితో చర్చిస్తున్నాడు. తాచు నిశ్శబ్దంగా ఇల్లంతా పాకుతోంది. ఆదిశేషు, పెద్దవాణ్ణి చెబుతున్నాను, ఈ క్రతువు ముగిశాక నాగశాంతి జరిపించు నాయనా, పసిబిడ్డ తిరుగాడే ఇల్లు అన్నాడు బ్రాహ్మణ వృద్ధుడు.
నాకలాంటి నమ్మకాలు లేవు పంతులుగారు అన్నాడు చిరాగ్గా ఆదిశేషు. లోపల బుస్సుమనబోయిన తాచు ఆగిపోయి చరచరా శివలక్ష్మి పడుకున్న మంచం దగ్గరికి వెళ్ళింది. నేను చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం నాయనా అన్నాడు పంతులుగారు. తాచు పడగెత్తి మంచం మీద ఎవరికోసమో వెతుక్కుంటున్నట్టు చూసింది. వస్తానాయనా అన్నాడు బ్రాహ్మణ వృద్ధుడు. మంచిది. త్రాచు నిరాశ చెందినట్టు పడగ దించేసుకుని వేగంగా కదిలి అక్కడున్న టేబుల్ మీద నుంచి బీరువా ఎక్కి అక్కడి నుంచి కప్పులోకి వెళ్ళిపోయింది. ఆదిశేషు లోపలికొచ్చి రెండో మంచం మీద నడుం వాల్చాడు. తాచు కప్పులోంచి తొంగి ఆదిశేషు వైపు చూసింది. ఒకే కప్పు కింద తాచుతో కలిసి జీవిస్తున్నామన్న విషయం తెలియని ఆదిశేషు ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఆ ఇంటికి కొద్ది దూరంలో నిలబడిన నాగరాజు తీక్షణంగా ఆ ఇంటికేసి చూస్తున్నాడు. ఆ సమయంలో ఆదిశేషు కొడుకు రాజు ఇంట్లో లేడు. ఆ కుర్రాడు స్కూలుకు వెళ్ళాడు. మృత్యుంజయరావు గారిని చూసిన నాగవల్లీదేవి మొహంలో చిరునవ్వు చెక్కు చెదరలేదు. క్షేమంగా ఉన్నారా అడిగిందావిడ. ఇలా నిస్పృహతో అన్నాడాయన. విషాదాన్ని గురించి విన్నాను, కాస్త విచారంతో అంది. జీవితంలో మిగిలింది విచారము విషాదంగాక ఏముంది వల్లీదేవి, నీకైనా నాకైనా అన్నాడాయన. గతాన్ని గుర్తు చేసుకోకపోవడమే మంచిది అందామె. నిజంగా నువ్వు మర్చిపోయే ఉంటే పాముల మీద ద్వేషం ఇంకా ఇంకా ఎందుకు వదలలేదు నిన్ను? అది ద్వేషం కాదు అందామె. రాజప్రహ్లాద మెల్లగా కదిలి వెళ్ళిపోయాడక్కడి నుంచి. మనుషుల్లోని మూర్ఖత్వం నాకు నచ్చదు చెప్పిందావిడ. రాజప్రహ్లాద్ గురించా? తను సమస్యల్ని సృష్టించుకుంటున్నట్టు కనిపిస్తోంది. ఆనాటి సంఘటనలు తనతో ఓ విధమైన పాపభీతిని పుట్టించాయని మనం అర్థం చేసుకోవాలి మృత్యుంజయరావు అన్నాడు. అది పాపం కాదు కదా అని మనం అనుకోవచ్చు, ఆలోచిస్తే అనిపిస్తోంది ఎందుకు అని. అయితే ఇటీవల సంభవించిన మరణాలు యాదృచ్ఛికాలంటావా? సూటిగా అడిగింది. అలా అనుకు నాగవల్లిదేవి, నేను అజ్ఞానిని కాదు. అదే నిజమైతే ఈ మరణాల వరుసలో మనము ఉంటాం కదా. మరణమంటే నీకు భయం లేదనుకుంటా అన్నాడాయన అది గమనించి. లేదు, కానీ అలాంటి చావు ఇష్టం లేదు. కనీసం చావైనా నేను కోరుకున్న విధంగా జరగాలని ఆశిస్తున్నాను. ఆమె ఇలా అంటుండగా ఆ ఇంటి నమ్మకమైన నౌకరు ఒక పెద్ద పూలబుట్టను తెచ్చి అక్కడుంచాడు. నాగవల్లీదేవి అందులోని పూలని పళ్ళెంలోకి తీసుకుని మాలలుతూ, రాజప్రహ్లాదకేదో వెర్రి పట్టింది, అంతకుమించి ఏమీ లేదు అంది. ఆ సమయంలో ఆ బుట్ట అడుగు భాగంలో ఒక కదలిక. అది ఆ ఇద్దరూ గమనించలేదు. మృత్యుంజయరావు సుదీర్ఘ ఆలోచనలో పడిపోయాడు. పండుటాకులా పండిపోయిన ఆవిని చూస్తుంటే ఆయనలో బలమైన విషాద వీచిక.
పాములంటే అసహ్యమా ఇక్కడ వాళ్ళకా? అదేం లేదు బాబూ. ఎవరన్నారా మాట? భయం ఇది ఎవరికైనా ఉంటుంది కదా. ఆ పుట్టలో పామున్నా అదే భయం అన్నాడు కేశవులు గురుడితో. ఇదే సమాధానం నాగవిహార్లో ఎవరిని అడిగినా. మరి శుభాంగి మోహన్ అడ్డుకున్న విషయం ఏమిటి? బయట తెలుసుకోవాలిక. ఆ తర్వాత తెలిసింది అది అంత తేలికైన విషయం ఏమీ కాదని. రాజప్రహ్లాద కుటుంబం పట్ల ఆ ఊరి ప్రజల్లో అంతులేని ప్రేమాభిమానాలున్నాయి. ఆ చిన్న పల్లెటూరికి సర్వసౌకర్యాలు, ఒక విలువ, ప్రత్యేకత కల్పించిన వ్యక్తిగా ఆయన పట్ల ఒక ఆరాధనుంది. సర్పద్వేషమా? ఎవరు చెప్పారు? రాజాగారు స్వయంగా పాముని పెంచుతున్నారు కదా, పైగా నాగవిహార తోటలో పుట్ట కూడా ఉంది కదా అన్నాడో యువకుడు. పైనుంచి మీరు నాగవిహార్లో ఉంటున్నవాళ్ళు కదా అని నొక్కి నొక్కి అడిగాడు. అప్పుడు తెలిసొచ్చింది అలా అడగడంలో ఉండే సమస్య ఏమిటో. మంగళవారం కోసం కాచుకోవడం కంటే చేయగలిగిందేమీ లేదు అన్నాడు గురుడు. మాయ మాట్లాడలేదు. నాగవిహార్ నిశ్శబ్దంగా ఉంది. అది ఆదివారం రాత్రి. నిశ్శబ్దంగా, చాలా నిశ్శబ్దంగా తెరుచుకున్నాయి నాగినున్న గది తలుపులు. చీకట్లో బుస్సుమన్న నాగిని అలికిడి. మెల్లిగా మూయబడ్డాయి తలుపులు. ఓ కొవ్వొత్తి వెలిగించబడింది. పంజరంలోంచి బుస్సుమంది నాగిని. ఒక బుట్ట తెరవబడింది. అందులో మెలికలు తిరుగుతున్న రెండు సర్పాలు. సున్నితమైన గాజుల చెయ్యి వాటిని అందుకుంది. మెల్లగా ఎంతో అలవాట్లా పంజరంలోని నాగినికి అందించింది. ఆకలితో ఆవురావురమంటున్నట్టు ఆ సర్పాన్ని అందుకుంది బ్లాక్ కోబ్రా. దాని తల నుంచి మొదలుపెట్టి మెల్లమెల్లగా మింగసాగింది. ప్రాణభయంతో విలవిల్లాడుతూ క్రమక్రమంగా మృత్యుగృహంలాంటి దాని నోట్లోకి వెళ్ళిపోయింది ఆ సర్పం. ఈసారి రెండవ పాము. దాన్ని మింగడం పూర్తయ్యాక శాంతించినట్టు రాడ్ని చుట్టుకుని బద్ధకంగా చూస్తోంది నల్లనాగు. అప్పుడు పడిందా యువతి దృష్టి నాగినున్న గదికి ఆ పక్క గదికి మధ్య ఉన్న పాతకాలనాటి తలుపు మీద. ఆమె పెదవుల మీద సంతృప్తికరమైన చిరునవ్వు. ఆమె సర్పిణి. నాగవిహార్లో ఉంటున్న వాళ్ళందర్నీ పరిశీలిస్తున్నాడు మాయ. రాజప్రహ్లాద కోసం ఎప్పుడూ ఎవరో ఒకరు వస్తుంటారు. ఆయన విసుగు లేకుండా అందరితోనూ మాట్లాడుతుంటాడు. ఆయన భార్య సాధారణంగా గది వదిలి రాదు. నాగబుజ్జి జీవంతో కలిసి కనిపిస్తోంది, లేదా రేష్మ ఆమెతో ఉంటోంది. నాగబుజ్జి ఉన్న చోటు నుంచి గలగలమంటూ మాటలు వినిపిస్తుంటాయి. వాళ్లతో ఢిల్లీ నుంచి వచ్చిన నౌకర్లు శివనాగు మరో వృద్ధుడు రాజప్రహ్లాద అవసరాలు చూస్తుంటారు. నాగవిహార్లో నాగేంద్ర కాక మరో 5-6 సర్వెంట్స్ ఉంటారు. యజమాని కుటుంబం వచ్చిన దగ్గర నుంచి వారిలో ఆనందోత్సాహాలు వెల్లివిరుస్తున్నాయి. ఇక అడవి అందాలు చూడ్డానికి వచ్చామంటున్న వారు తను గురుడు కాక మోహన్, సుబాంగి ఎక్కువగా బయటుంటారు. యజమాని కుటుంబం, సర్వెంట్సు తాము నలుగురు తప్ప నాగవిహార్లోకి రాత్రుళ్ళు బయట వాళ్లెవరూ వచ్చే అవకాశం లేదు. అలాగే ఓ రాత్రి మేల్కొని చూస్తే లోపల నుంచి ఎవరు బయటకు వెళ్ళినా తెలిసిపోతుంది.
మాయ వరుసగా 2 రాత్రుళ్లు మేలుకొని చూశాడు. ఎవరూ బయటికి వెళ్లడం కానీ లోపలికి రావడం కానీ జరగలేదు. మంగళవారం రాత్రి కోసం ఉత్కంఠతతో చూస్తున్నాడతను. మధ్యలో సంజన ఓసారి కలిసింది. నాకేమీ అంతుపట్టడం లేదు మాయా అందామె. వచ్చే మంగళవారం రాత్రి కోసం ఎదురుచూడడం కంటే చేయగలిగిందేమీ లేదు చెప్పాడతను. సంజన భయంతో చూసింది. నాలుగో మంగళవారం రాత్రి రేపొస్తుంది అనుకున్నాడు మాయా. డిఫెన్స్ మినిస్టర్ రంగారావు గారింటికి డిన్నర్కొచ్చాడు ఆయనకి క్లోజ్ ఫ్రెండ్ అయిన హోమ్ మినిస్టర్ రాజేష్ చౌహాన్. ఏంటి మీ డిపార్ట్మెంట్ చాలా ట్రబుల్లో ఉన్నట్టుంది అడిగాడు రంగారావు. ఏం చేయను రావు, నీకింతకు ముందు ఒకసారి చెప్పాను, జంట సర్పాల గుర్తుతో ఓ క్రిమినల్ గ్యాంగ్ పనిచేస్తుందని. దాని మూవ్మెంట్స్ వేగం పుంజుకున్నాయి. దాని కేంద్రస్థానం ఢిల్లీ. అటు ఇంటెలిజెన్స్ విభాగం, ఇటు సిబిఐ కూడా రంగంలోకి దిగాయి కదా. ఈ వ్యవహారం తలనొప్పిగా తయారైంది చెప్పాడు. కానీ సిబిఐ పరిశోధనలో జంట సర్పాల గుర్తుల గ్యాంగులు రెండని తేలింది కదా. అది క్రిమినల్ గ్యాంగు కాదని అభిప్రాయపడుతున్నాడు సిబిఐ చీఫ్ చెప్పాడు డిఫెన్స్ మినిస్టర్ రంగారావు. అవును, రెండవది మూఢ విశ్వాసాలను విస్తరింపజేయడం కోసం ప్రయత్నిస్తోందని, వాళ్ల ప్రధాన ఉద్దేశాలు తెలుసుకునే ప్రయత్నంలో సిబిఐ ఏజెంట్లు ఉన్నారని నాకు తెలుసు. వాళ్ల అనుమానం ఏంటంటే ఒక గ్యాంగు రెండుగా విడిపోయి ఇలా వేరువేరుగా పనిచేస్తోందని. అయితే ఈ రెండింటికి ప్రస్తుతం ఉన్న సంబంధ బాంధవ్యాలు ఎంత అన్నది తెలియాల్సింది చెప్పాడు మినిస్టర్ రాజేష్ చౌహాన్. పరిశోధనలోకి దిగినవాడు సామాన్యుడు కాదు కాబట్టి ఇదేదో త్వరలో బయటపడుతుంది. రెండో గ్యాంగును గురించి తెలుసుకునే బాధ్యత కూడా అతడికి అప్పచెప్పాలనుకుంటున్నాను. సిబిఐ చీఫ్ను ఒకసారి కలవాలి చెప్పాడు. తలూపాడు డిఫెన్స్ మినిస్టర్ రంగారావు.